శుభోదయం పిల్లలు, ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. మరి గత రెండవ శనివారము పద్యాలాపన కార్యక్రమం జరిగింది కదా, అందులో బహుమతి పొందినటువంటి అర్షియా మొదటి బహుమతి, అలాగే ఇద్దరికి మొహ మొదటి బహుమతులు వచ్చాయి, అర్షియా మరియు రజియాకి. అర్షియాను ఇక్కడికి ఇచ్చేసి పద్యాన్ని ఆలపించవలసిందిగా కోరుచున్నాను.
నా పేరు డిఎస్య.
చేశారా
నేను మూడవ తరగతి చదువుతున్నాను.
గట్టిగా?
మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దామల చెరువు, పాకాల మండలం, తిరుపతి జిల్లా. నేను ఇప్పుడు ఒక సీస పద్యం చెబుతాను. ద్రావిడ భాషలో తనదైన శైలిని తెనుగు తెనుగుగా తేటపరిచే అన్నదమ్ముల వలె కన్నడ, తమిళము, మలయాళము, తెలుగు మైత్రి నుండి బ్రాహ్మీ లిపి మొదలు పద సంపదను పెంచి తాళపత్రములపై మేళవించి సంగీత సామ్రాజ్య సాహిత్య ప్రక్రియల్ వారసత్వం అయ్యే పేరు పొందే వేల అక్షరాల మూల ద్రావిడ భాష ధ్వనులు లిపిని తెలుగుననుకరించ గొప్పదైన భాష మెప్పునో పొందెరా, గొప్పదైన భాష మెప్పునో పొందెరా, పత్తిపాటి మాట పసిడి మూట.
ఈరోజు అర్షియా వాళ్ళ అమ్మగారు కూడా ఈ కార్యక్రమంలో వచ్చేసారు కాబట్టి ప్రార్థనలో వాళ్ళ అమ్మ ద్వారా ఈ బహుమతి అందుకోవాల్సిందిగా కోరుచున్నాం. రామ,
మీరే ఇవ్వండి సార్.
ఎట్లా ఉన్నావు కదా ఈరోజు చూద్దాం.
తీసుకోమని చెప్పు.
Clap.
తీసుకో రా.
పట్టుకో.
ఆపేసాను సార్.